భాగవతోత్తములారా, ఈరోజు 25/7/2024 గురువారం ప్రాతకాలంలో బ్రహ్మముహూర్త కాలంలో రాధా గోవింద భగవానుని మంగళహారతిని అందరూ కూడా దర్శించండి, తరించండి. ఎవరైతే బ్రహ్మముహూర్త కాలంలో వేకువజామున భగవంతుని మంగళహారతిని దర్శిస్తారో వారి అమంగళాలన్నీ తొలగిపోతాయని, సమస్త ప్రారబ్ధ కర్మలు నశిస్తాయని మహాత్ములు మనకి చెప్తారు. జై రాధా గోవింద భగవానికి, రాధా గోవింద భగవానికి, అనంత కోటి వైష్ణవ భక్త బృందకి, హరినామ సంకీర్తనకి, మంగళహారతికి, నితాయ్ గౌర్ ప్రేమానందే. జై జై శ్రీ రాధే.
జై శ్రీ రాధే.